దైవ మానవ స్నేహము దావీదుది యోనాతానుది. మనం ఇక్కడ వాక్య భాగం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనము, యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మంచి స్నేహమై ఉంటుంది. యోనాతానుది దావీదుది మంచి స్నేహమై ఉంటుంది. రెండవదిగా చూసినట్లయితే 18వ అధ్యాయము 4వ వచనం చూసినట్లయితే, మరియు యోనాతాను తన దుప్పటిని తన కత్తిని తన విల్లును నడికట్టును తీసి దావీదునకు ఇచ్చెను అని వాక్య భాగం మనకి వివరిస్తుంది. నమ్మకమైనటువంటి స్నేహమై ఉంటుంది దావీది యోనాతానుది నమ్మకమైనటువంటి స్నేహము. అదేవిధంగా మనం 20వ అధ్యాయము 2వ వచనంలో చూసినట్లయితే, యోనాతాను ఆ మాట నీవెన్నిటికీ అనుకొనవద్దు, నువ్వు చావవు, నాకు తెలియజేయకుండా నా తండ్రి నిన్ను చిన్న కార్యమే కానీ పెద్ద కార్యమే కానీ చేయడు అని ఇక్కడ చెప్తున్నాడు. కపటము లేనటువంటి స్నేహమై ఉంటుంది యోనాతానుది దావీదుది. తండ్రి అయినటువంటి సౌలు దావీదును చంపుతాడేమో అని దావీదు భయపడినప్పుడు నా తండ్రి నాకు చెప్పకుండా చేయడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నట్టుగా చూస్తున్నాము. నాలుగవదిగా చూసినట్లయితే 20వ అధ్యాయము 17వ వచనం చూసినట్లయితే, యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను కనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించెను. ప్రాణము పెట్టేటువంటి స్నేహమై ఉంటుంది. నువ్వు రాజు అవుతావని నాకు తెలుసు, నన్ను జ్ఞాపకం చేసుకోమని యోనాతాను దావీదు చేత ప్రమాణం చేసినట్లుగా చూస్తున్నాము. ఐదోదిగా చూసినట్లయితే 20వ అధ్యాయము 23వ వచనము, అయితే మనమిద్దరము మాట్లాడిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము, నీకును నాకును సర్వకాలము యెహోవాయే సాక్షి అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. ప్రమాణాలతో కూడినటువంటి స్నేహమై ఉంటుంది. వారిరువురు కూడా ప్రమాణం చేసుకుంటున్నారు. తర్వాత నా సంతతిని జ్ఞాపకం చేసుకోమని యోనాతాను దావీదుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా 20వ అధ్యాయం 41వ వచనము మనం చూసినట్లయితే, దావీదు దక్షిణపు దిక్కు నుండి బయటికి వచ్చి 3 మారులు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకొనుచు ఏడ్చు ఉండిరి. ఇలాగ ఉండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను. విడిచిపోలేనటువంటి స్నేహమై ఉంటుంది దావీదు యోనాతాను దైవికమైనటువంటి స్నేహమై ఉంటుంది. మంచి స్నేహము, నమ్మకమైన స్నేహము, కపటము లేని స్నేహము, ప్రాణము పెట్టే స్నేహము, ప్రమాణంతో కూడినటువంటి స్నేహము, విడిచిపోలేనటువంటి స్నేహమై ఉంటుంది. దావీదు యోనాతాను వలె మన స్నేహము దేవునితో ఉండాలి. దేవునితో మనము పెనవేసుకొని జీవించేటువంటి వారంగా ఉండాలి. దేవుడితో మనము అంత సన్నిహితంగా ఉండేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా మనం ఉండుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. యోనాతాను దావీదు స్నేహము వలె దేవునితో మన స్నేహము ఉండునుగాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.